లక్షలు పెట్టుబడి పెట్టి ఎన్ని వ్యాపారాలు చేసినా మేము రైతులమే కదా.
రైతులంటే రైతు ఉత్పత్తుల్నే నమ్ముకుని కోట్లు పెట్టుబడి పెట్టిన రైతు యజమానులం మేం. ఆ వ్యవసాయమే మనందర్నీ కలిపింది.
వ్యవసాయం లేదనుకోండి, టౌన్కు పోయి హోటల్లో సర్వర్గా పనిచేస్తాడు, లారీలో క్లీనర్గా పనిచేస్తాడు. భూములున్నాడు, భూములు నమ్ముకుని డబ్బు తీసుకుపోయి బ్యాంకులో డిపాజిట్ చేసి ప్రశాంతంగా బతికేస్తాడు. వీళ్ళిద్దరినీ నమ్మి వ్యాపారం చేస్తే మనం ఏమైపోవాలి?
అన్ని దేశాలకి బాస్మతి రైస్ ఎక్స్పోర్ట్ చేస్తానన్నాను. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్పను?
నేను రైతునేనయ్యా. అలా జరిగితే చూస్తూ ఊరుకుంటానా?
అన్నగారు, మీరు బద్రిని చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఆడి ఊరినే మార్చేసే ఉద్దేశంతో వచ్చాడు.
ఇది ఇండియా అయ్యా, బలిసినోళ్లే మార్చలేకపోయారు. ఇక బద్రీ ఏం పీకుతాడు? పరమానందం వాడిని ప్రశ్నలు అడిగే వాళ్ళని, సమాధానం చెప్పేవాళ్ళని అందరూ రేపు మీటింగ్ వెళ్తున్నాం.
అయ్యా, అందరినీ ఏర్పాటు చేస్తానయ్యా.
Cheers!
Cheers.
Cheers!
Cheers.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ నమస్కారం.